గాలిగోపురం వద్ద ట్రాఫిక్ అంశంలో ఫోర్ వీలర్స్ ను అనుమతించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఇటీవల siti news ఈ అంశంపై ప్రజావాణి వినిపించడం విదితమే. ఈ అంశంపై ప్రముఖ రచయిత, న్యాయవాది ఎం గోవర్ధన్ రావు స్పందించారు. వీక్షిద్దాం మనసులో మాట.
పుణ్యక్షేత్రంగా గత దశాబ్ద కాలంగా ఎదుగుదలని బాగా చూపిస్తోంది. దానిలో భాగంగానే మన స్థానిక శాసనసభ్యులు మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారు పుణ్యక్షేత్ర అభివృద్ధికి కొత్త ప్రణాళికలు కూడా తయారు చేస్తున్నారు. ఎంతో సంతోషించదగ్గ విషయం. ఇదే సందర్భంలో ప్రజలకి బైపాస్ రోడ్డుకు వెళ్లేందుకు సరైనటువంటి రహదారి లేక ఇబ్బందులు పడుతున్న విషయం కూడా వారి దృష్టిలో ఉండే ఉంటుంది. ప్రతిసారి కూడా ఏదైనా ఉత్సవాలు జరిగినప్పుడు గుడి దగ్గర ట్రాఫిక్ను ఆపటం వల్ల అట్నుంచి బైపాస్ రోడ్డు వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఆ మధ్యకాలంలో నిరంతరంగా ఉన్నటువంటి అడ్డంకులను తీసివేసి తాత్కాలిక అడ్డంకులు మాత్రమే పెడుతున్నారు. మొన్నటిదాకా కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా పెట్టినటువంటి అడ్డంకుల్ని తీసేసి మామూలుగానే వాహనాలు పోయే దారి మళ్ళా మొదలు పెట్టించారు. దానికి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా, ఎంతో సౌకర్యంగా ఉంటున్నారు. ఇదే సందర్భంలో mangalagiri పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చెందుతూ అభివృద్ధి ప్రణాళికలు చేస్తున్న సందర్భంలో గౌతమ బుద్ధ రోడ్డు నుంచి బైపాస్ రోడ్డుకు చేరేందుకు ఆల్టర్నేటివ్ రూట్స్ని కూడా ఈ పుణ్యక్షేత్ర అభివృద్ధిలో భాగంగా చేయాల్సిందిగా కూడా ప్రజలు కోరుకుంటున్నారు. అందువల్ల mangalagiriలో ఉన్నటువంటి అంతర్గత రోడ్ల మీద కూడా నారా లోకేష్ గారు దృష్టి పెట్టినట్టయితే ఈ పుణ్యక్షేత్ర అభివృద్ధితో పాటు నగర అభివృద్ధి కూడా ఎంతో ముందరకెళ్తుందని భావిస్తున్నాను.